రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ఈ వీడియో చూసేదానికంటే ముందు ప్రతి రైతు కూడా ఈ వీడియో పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించి అయితే ఉండబోతా ఉంది. సో పచ్చిరొట్ట ఎరువులు మనకి భూమికి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎలాంటి పచ్చిరొట్ట విత్తనాలను తీసుకోవడం వల్ల భూమిలో సారవంతం పెరుగుతుంది, దాంతోపాటుగా భూమి అనేది బలంగా తయారవుతుంది అనే దాని గురించి ఖచ్చితంగా వీడియోలో ఉంటుంది. సో చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే తోటి రైతు మిత్రులకి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేయడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మెయిన్గా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా పంట అయిపోయిన తర్వాత వేరే పంట వైపు వెళ్ళే ముందు ఈ మధ్యకాలంలో ఏదైతే మనం పంట వేసుకున్న దానికంటే మధ్యకాలంలో ఏదైతే మనకి ఖాళీ టైం ఉంటుందో ఈ ఖాళీ టైంలో మనం ఒకసారి ఖచ్చితంగా మనం భూమిని దున్నుకోవడం అవసరం. సో ఈ సంవత్సరం ఉన్న వాతావరణ పరిస్థితులు ఏంటంటే ముందస్తుగా వర్షాలు పడతా ఉన్నాయి. ఆల్రెడీ ఋతుపవనాలు అనేవి కేరళ వరకు వచ్చినాయి. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక వారంలో మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వ్యాపిస్తూ ఉంటాయి, వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. సో కాబట్టి ఇలా మీరు ఒకసారి భూమిని అనేది దున్ని ఉంచుకోండి. రొటావేటర్ వేసుకుంటారా లేకపోతే మీరు ప్లవ్ వేసుకుంటారా, ఏదైనా చేసి భూమిని అయితే ఇట్లా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే భూమి అనేది వర్షం పడిన తర్వాత నీటినన్నిటి కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా అవకాశం ఉంటే మటుకు మీరు పశువుల ఎరువుని, సో ఆవుల ఎరువైనా లేదు, లేదంటే గేదెల ఎరువైనా కానీ, లేదంటే మనకి ఈ గొర్రెలు మేకలకు సంబంధించిన ఎరువైనా కానీ ఈ మూడిట్లో తీసుకోండి. మళ్ళీ కోళ్ళ పెంట ఇది అంటారు, వాటి వైపు వెళ్ళకండి. సో ఈ మూడిట్లోనే ఏదైనా ఎరువుని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. సో వీటిని ఎకరానికి 2 నుంచి 3 ట్రక్కులు లేదా 4 ట్రక్కులు, అవకాశం ఉంటే 5-6 ట్రక్కుల వరకు కూడా వేసుకోవచ్చు. సో మనకున్న అవకాశాన్ని బట్టి. సో ఇవంతా లేదు, అది ఖర్చుతో కూడుకున్న పని, మేము చేయలేము అనుకున్న వాళ్ళు తక్కువ ఖర్చులో అయిపోయే విధంగా మనం పచ్చి రొట్టె ఎరువుల్ని, గ్రీన్ మెన్యూర్స్ని పెంచుకోవచ్చు. సో గ్రీన్ మెన్యూర్స్లో కూడా మనకి ఏంటంటే ఆకుల ద్వారా ఎరువుని తయారు చేసుకునే విధానం ఒకటి ఉంది, లేదంటే మనకి పప్పు దినుసులకు సంబంధించినటువంటి విత్తనాలు కొన్ని ఉంటాయి. సో జనుము, జీలుగు, పిల్లి పెసరు ఉంటుంది, పెసరు ఉంటుంది, తర్వాత బొబ్బరు ఉంటుంది. ఇట్లాంటి పచ్చి రొట్టె ఎరువుల్ని మనం పెంచుకొని వీటి ద్వారా మనము ఎరువుని తయారు చేసుకోవచ్చు, భూమి సారాన్ని పెంచుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే ఈ పచ్చి రొట్టె ఎరువులు పెంచడం వల్ల ఉపయోగం ఏంటంటే సో భూమి సారం పెరుగుద్ది, భూమి అనేది నీటిని తీసుకునే శాతం పెరుగుద్ది, నీటిని నిలుపుకునేదే తత్వం పెరుగుద్ది. దాంతోపాటుగా ఈ ఎరువులు ఏవైతే మనకి భూమిలో కుళ్ళిపోతూ ఉంటాయో అవి మనకి నత్రజని పర్సంటేజ్ని పెంచుతూ ఉంటాయి భూమిలో. సో కాబట్టి మనకి ఎరువుల వాడకం అనేది తగ్గిపోద్ది, వేసిన పంట అనేది మంచిగా మనకి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. సో హెల్దీగా మొక్క పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇందులో మెయిన్గా ఏంటంటే జనుము అనేది ఒకటి ఉంటుంది. సో మనకి ఈ పప్పు జాతి దినుసుల్లో మనం తీసుకోవాలంటే గవర్నమెంట్ నుంచి మనకు సబ్సిడీ రూపంలో వస్తూ ఉంటాయి. సో జనుము ఒకటి. సో జనుము అనేది ఏంటంటే ఎకరానికి ఒక మనం 25 కేజీల వరకు జనుము పట్టుద్ది, 24 కేజీలు సరే సుమారుగా 25 కేజీల వరకు జనుమును వేసుకోవాలి. సో జనుము వేసుకొని దాన్ని 45 రోజుల వరకు పెంచి, 45 రోజుల వరకు పెంచి పూత దశలో ఉన్నప్పుడు మనము రొటావేటర్ వేసేసి కలిగి దున్నాలి భూమిలో. దున్నిన తర్వాత మనకి అది ఒక వారం 10 రోజుల్లో సింగిల్ సూపర్ వేసినా ఏం లేదు, లేకపోయినా కాదు, మనకి వారం 10 రోజుల్లో మనకి బాగా కుళ్ళిపోయి మంచిగా తయారవుద్ది. సో అట్లయినా మనకి దగ్గర దగ్గర 10 నుంచి 15 టన్ను మెట్రిక్ టన్నుల ఎరువు అనేది తయారు అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా మనకి ఈ జనుము తక్కువ శాతం దొరికిన వాళ్ళు జనుము దొరకకపోతే రెండోది వచ్చరికి జీలుగా ఉంటుంది. సో జీలుగును కూడా మనకి వరి లాంటి వాటిల్లో వరిని వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా వరిలో ఈ జీలుగుని ఎక్కువగా వాడుకోవచ్చు. లేదంటే మెట్ట ప్రాంతాల్లో కూడా మనం జీలుగుని పెంచుకోవచ్చు. ఖచ్చితంగా జీలుగు విషయంలో 45 రోజుల టైంలో దున్నడం అవసరం. సో దీన్ని మనం ఒక 10 నుంచి 15 కేజీలు ఎకరానికి తీసుకొని మనం చల్లుకున్నట్టయితే ఇది కూడా మంచిగా బ్రహ్మాండంగా 45 రోజులు పెరుగుద్ది. దాంతోపాటుగా భూమిని కూడా చాలా సారవంతంగా తయారు చేస్తుంది. ఇది కూడా దగ్గర దగ్గర ఒక 10 టన్నుల వరకు కూడా మనకి మంచి ఎరువుని తయారు చేసే అవకాశం ఉంది. ఇక దీని తర్వాత నెక్స్ట్ మూడోది చూసుకున్నట్టయితే పిల్లి పెసర కానీ, పెసర కానీ, ఈ అలసందలు కానీ, అంటే బొబ్బర్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో వీటిని కూడా మనం వేసుకోవచ్చు. వీటి ద్వారా కూడా మనకి దగ్గర దగ్గర ఒక 5-6 నుంచి 10 టన్నుల వరకు కూడా మనకి ఎరువు వచ్చే అవకాశం ఉంది. వీటిని కూడా మనం ఒక 8 నుంచి 10 కేజీల వరకు కూడా విత్తనాలని ఎకరానికి తీసుకొని చల్లాల్సి ఉంటుంది వీటిలో ఈ మూడిట్లో ఏదైనా కానీ. సో వీటిని తీసుకొని చేసుకోవడం వల్ల ఏమైందంటే మనం ఏదైతే మనకి పశువుల ఎరువులు వేయలేకపోతామన్నామో, దొరకట్లేదో వాటి ప్లేసులో వీటిని వేసుకోవడం వల్ల మనకి మంచి జరిగే అవకాశం చాలా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అటువంటి పనులు చేయండి. రెండోది ఏంటంటే వీటి ద్వారా ఏంటంటే మనకి తెలియకుండానే పంట మార్పిడి చేసిన వాళ్ళు అవుతాం. సో ఏదైతే మనకి ఇంత ముందు బిఫోర్గా మీరు వేసినట్టు ఇంత ముందుగా వేసిన పంటకు సంబంధించినటువంటి సూక్ష్మజీవులు కానీ ఏదైనా చెడు బ్యాక్టీరియాలు కానీ ఇందులో ఉన్నట్లయితే, భూమిలో ఉన్నట్లయితే, సో మీరు ఆల్రెడీ వేరే పంట వేశారు కాబట్టి అవంతా కూడా బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకు తెలియకుండా పంట మార్పిడి చేసిన వాళ్ళు అవుతాం. ఇక మూడోది ఏంటంటే ఆకుజాతికి సంబంధించిన వీటిని కూడా మనం వేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే కానుగ ఆకులు. సో గానుగాకులు అయితే మొత్తం భూమి మొత్తానికి పరిచేసి గానుగాకుల్ని మనం కలిగి ఉండటం వల్ల, రోటావేటర్ చేసుకోవడం వల్ల కూడా మనం ఎరువును తయారు గానుగ కానీ, తర్వాత మనకి నేల తంగేడు అంటారు, సో అట్లాంటి వాటిని కానీ, సో వాటిని తీసుకొచ్చి మనం కూడా చేసుకోవచ్చు అనమాట. దాని ద్వారా కూడా ఇదే అవుతుంది. అది తక్కువ శాతంలో చేస్తూ ఉంటారు. మెయిన్గా ఏంటంటే ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేది చాలా అనువైన టైము. ఇప్పుడు వేసుకుంటే ఒక 10-15 రోజుల తర్వాత ఈ దశలో మనం మంచిగా దున్నుకొని ఒకసారి సాలేరు వాళ్ళు వేసుకుంటే కనుక చల్లి మనం తర్వాత మళ్ళీ ఒక సాలేరు వాళ్ళు వేసినట్టయితే మంచిగా మొలుస్తుంది. ఈ వాతావరణంలో వర్షాలు పడుతాయి కూడా మంచిగా మొలిసి మనకు 45 రోజుల తర్వాత మంచిగా మురిగిపోయి మనకి భూమి అనేది చాలా మంచిగా బలంగా తయారు అవకాశం ఉంది. యూరియా కంటెంట్ అనేది మనం తగ్గించుకోవచ్చు మెయిన్గా. సో ఒకవేళ మనకి ఈ ఏంటంటే మెయిన్గా ఈ భూమిలో బాగా పెరిగేట్టు చూసుకోండి. పచ్చి రొట్ట అనేది ఎంత బాగా పెరిగితే, అంత గ్రీనిష్గా పెరిగితే అంత మంచిది మనకి. కాబట్టి మీరు ఎంత ముందుగా వేసుకుని ఎంత వర్షాకాలంలో వేసుకుంటే అంత బాగా పెరిగే అవకాశం ఉంది. సో దీన్ని వాడుకొని తక్కువ ఖర్చులో మంచిగా భూమిని ఒక 1000 రెట్ల అధిక బలంగా పొందుతారని చెప్పి అనుకుంటూ సెలవు తీసుకోండి.